హాయ్ అండి, 1111 టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ చేయాలంటే ఒక లైక్ ఇవ్వండి, నాకు కనెక్ట్ అవుతుంది, ఇంకా వీడియో చాలామందికి వెళ్తుంది. ప్లీజ్ అండి నాకు సపోర్ట్ చేయండి. ఏమన్నా ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి. నేను రోజు రీడింగ్స్ చేయకపోవడం వల్ల వ్యూస్ అన్నీ తక్కువైపోయినాయి నాకు. ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి. ఇది పికే కార్డ్ రీడింగ్ అండి. మీకు త్వరలో రీయూనియన్ ఉందా లేదా అనేది మీరు పైల్ 1 అన్నా చూస్ చేసుకోండి. మీ ఇంట్యూషన్ మీకు ఏది చెప్తే అది పైల్ 1 అన్నా చేసుకోండి, పైల్ 2 అన్నా చేసుకోండి. పైల్ 1 వచ్చేసి బ్లాక్ టర్మలిన్ క్రిస్టల్ అన్నా యూజ్ చేసుకోండి. ఇది మీ ఇంట్యూషన్ ఏది చెప్తే అది చూస్ చేసుకోండి. పైల్ 1, పైల్ 2 మీ ఇంట్యూషన్ ఏది చెప్తే మీరు అది చూస్ చేసుకోండి. ఇప్పుడు నేను పైల్ 1 వాళ్ళకి చెప్తాను. ఈ బ్లాక్ టర్మలిన్ క్రిస్టల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి రీయూనియన్ ఉందా లేదా అనేది నేను చెప్తానండి. మీకు రీయూనియన్ ఉందా అంటే తొందరలో టైం పడుతుందండి, కానీ త్వరలో అయితే లేదు, కొంచెం టైం అయితే పడుతుంది. రీయూనియన్ అయితే లేదు ప్రస్తుతానికైతే, రీయూనియన్ అయితే లేదండి. ఒక 5 months 6 months దాకా అయితే రీయూనియన్ లేదు. తర్వాత మళ్ళీ ఎనర్జీస్ చూసి మళ్ళీ తర్వాత చూద్దాము. ప్రస్తుతానికైతే 5-6 మంత్స్ దాకా అయితే రీయూనియన్ అయితే లేదండి. మీకు ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు అంటే మీ ఇద్దరి మధ్య హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్, వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అని పెంటికలు పట్టుకొని చాలా స్లోగా ఉందన్నమాట ఎనర్జీ. మీ దగ్గరికి రావాలా వద్దా రావాలా వద్దా అని ఒక పెంటికలు పట్టుకొని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నాడు. చీటింగ్ ఇష్యూస్ కూడా జరిగాయి అనమాట. మీ ఇద్దరి మధ్య చీటింగ్ ఇష్యూస్ జరిగాయి, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎదుర్కొన్నారు ఇద్దరు. మీ దగ్గరికి రావాలా వద్దా రావాలా వద్దా అని పెంటికలు పట్టుకొని చాలా స్లో ఎనర్జీలో ఉన్నారు. వస్తారు కానీ కొంచెం త్వరలో అయితే లేదు, కొంచెం టైం పడుతుందండి. పైల్ 1 ఎవరైతే చూస్ చేసుకున్నారో వాళ్ళకి హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉంది, చీటింగ్, ఒకరినొకరు చీటింగ్ చేసుకున్నారు. అయితే మీ పార్ట్నర్ అయినా మిమ్మల్ని చీటింగ్ చేయొచ్చు. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, రావాలని చూస్తున్నారు కానీ స్లో ఎనర్జీలో ఉంది. రీయూనియన్ అయితే ఉంది కానీ టైం పడుతుంది. ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారంటే don't stop, మీరు ఏదైతే అనుకుంటున్నారో స్టాప్ చేయకండి అని అంటున్నారు. రీకన్సిలేట్, మళ్ళీ ఒకసారి ఆలోచించండి అని, సరిగా ఆలోచించుకోండి అని అంటున్నారు ఏంజిల్స్. పైల్ 1 వాళ్ళకి ఏంటంటే రీయూనియన్ ఉంది కానీ కొంచెం స్లోగా ఉందన్నమాట. ఎనర్జీ చాలా స్లోగా ఉంది. ఈ ఒక 5-6 మంత్స్ దాకా అయితే చాలా స్లో మూమెంట్లో ఉంది. ఎనర్జీ వచ్చేసి కొంచెం ఉంది కానీ నిదానంగా రీయూనియన్ అయితే ఉంది. ఇంకా టైం పడుతుందండి రీయూనియన్.
ఇది పైల్ 1 వాళ్ళది, ఇది పైల్ 2 అనే వాళ్ళది. ఇది సెలెనైట్ క్రిస్టల్ ఎవరైతే చూస్ చేసుకున్నారో పైల్ 2 వాళ్ళది ఎలా ఉంది, రీయూనియన్ అవుతుందా లేదా అనేది. మీరు ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అని అనుకుంటున్నారు. మీ ఎనర్జీని చూసి మీ పార్ట్నర్ వచ్చేసి భయపడుతున్నారండి. కానీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, కానీ చాలా స్లో, చాలా నిదానంగా ఉందండి. ఎనర్జీ వచ్చేసి అవుతుంది, రీయూనియన్ అయితే అవుతుంది, కానీ చాలా స్లోగా ఉంది. మీ ఎనర్జీకి భయపడుతున్నారు వాళ్ళు, చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. మీరు ఈ కనెక్షన్ ఎండ్ అయిపోయింది అని అనుకుంటున్నారు, కానీ మీకు రీయూనియన్ అయితే ఉంది. ఏంజిల్స్ వచ్చేసి వాళ్ళు వచ్చినప్పుడు మీరు కమ్యూనికేషన్ క్లియర్గా మాట్లాడుకోమని అంటున్నారు. మీరు ఏదైనా నెగిటివ్గా ఆలోచిస్తే నో, నెగిటివ్గా ఆలోచించకండి అంటున్నారు. మీకు రీయూనియన్ అయితే కంపల్సరీగా ఉందండి. పైల్ 1 వాళ్ళకి రీయూనియన్ ఉంది, మీకు రీయూనియన్ ఉంది, కాకపోతే కొంచెం టైం పడుతుందండి. పైల్ 1 వాళ్ళ మీద చూసుకున్న పైల్ 2 వాళ్ళకి రీయూనియన్ అయితే ఉందండి. వాళ్ళకు కూడా ఉంది, కొంచెం స్లోగా, మీకు కొంచెం ఫాస్ట్గా. ఇదండి. ప్లీజ్ అండి లైక్ ఇవ్వండి, ప్లీజ్ అండి వీడియో చూసే ముంగట లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి.